హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. అయితే ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నాను మనం మన డైలీ రొటీన్లో ఏమి చేస్తామో గురించి. మనము ఏ విధమైన ఆహారపు అలవాట్లు పాటిస్తున్నామంటే వాటి వల్ల మన లివర్ పనితీరు దెబ్బతింటుంది. అంతేకాకుండా మనం లివర్ ఫెయిల్యూర్ వరకు కూడా వెళ్ళిపోతాం. అయితే మన జీవనశైలిలో ఏ ఏ చెడు అలవాట్లు ఉన్నాయో, ఏ ఏ ఆహారపు అలవాట్లు ఉన్నాయో, వాటి వల్ల మనం మన లివర్కు తామే ఎలా నష్టం కలిగిస్తున్నామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి కారణం అంటే అది ఆల్కహాల్. మీరు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు లివర్ ఆ ఆల్కహాల్ను డిటాక్స్ చేయడంలో సమర్థంగా ఉండదు. దానివల్ల తర్వాత రోగికి fatty liver, liver fibrosis, liver సిరోసిస్తో పాటు చివరికి లివర్ ఫెయిల్యూర్కి కూడా దారితీస్తుంది. కాబట్టి మీరు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటే, ఎప్పుడైనా ఆల్కహాల్ తీసుకునేటప్పుడు మీ లివర్ పనితీరు నెమ్మదిగా క్షీణిస్తుందని గుర్తుంచుకోండి. రెండవ కారణం అంటే అది పొగ తాగడం. పొగ తాగడం కూడా మీ ఆరోగ్యానికి మంచిది కాదు. మీరు పొగ తాగినప్పుడు మీ గుండె కండరాలు చాలా వేగంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. అవి వేగంగా పనిచేయడం వల్ల నెమ్మదిగా మీకు రక్తపోటు పెరగడం మొదలవుతుంది. ఎందుకంటే మీరు పొగ తాగడం, టొబాకో వాడటం వల్ల అందులో లెడ్, ఆర్సెనిక్ ఉంటాయి. వీటి ఏమిటి? వీటి వల్ల మీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. దాంతో మీకు బీపీ సమస్య వస్తుంది. బీపీ సమస్య వచ్చినప్పుడు చాలా రకాల వ్యాధులు నెమ్మదిగా మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. అలాగే మీరు పొగ తాగుతున్నట్లయితే మీరు మీ కాలేయాన్ని కూడా నష్టపరిచేలా చేస్తున్నారు. మూడవ కారణం జంక్ ఫుడ్. బిల్కుల్ సరిగ్గా వినారు. మీరు ఎక్కువగా వేయించిన పదార్థాలు, ఆయిల్ పదార్థాలు, ప్యాక్డ్ ఫుడ్ లేదా ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తింటే దాంతో మీ కాలేయంలో కొవ్వు పేరుకుపోతుంది. ఇదే కొవ్వు తర్వాత కాలేయ వైఫల్యానికి దారితీసే అవకాశాన్ని పెంచుతుంది. ఎందుకు? ఎందుకంటే ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు రోగులు ఫ్యాటీ లివర్ను సాధారణమైనదిగా భావిస్తారు. వారు అంటారు, ఫ్యాటీ లివర్ ఉంది, పర్వాలేదు, ఇది డైట్ లేకుండా, మందులు లేకుండా, వ్యాయామం లేకుండా బాగుపడిపోతుంది. కానీ మీరు ఇదే ఫ్యాటీ లివర్ను నిర్లక్ష్యం చేస్తే అదే ఫ్యాటీ లివర్ లివర్ ఫైబ్రోసిస్గా మారుతుంది, లివర్ సిరోసిస్గా మారుతుంది. ఇంతవరకు కాదు, లివర్ ఫెయిల్యూర్ వంటి అవకాశాన్ని కూడా పెంచుతుంది. మూడవ విషయం మీరు గుర్తుంచుకోవాలి, మీరు ఆయిలీ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే లేదా ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకుంటే లేదా ఏదైనా ప్యాక్డ్ ఫుడ్, ఉదాహరణకు cold drink, pastry, pizza, burger వంటివి, మీరు ఇవి అధికంగా తీసుకుంటే భవిష్యత్తులో మీరు మీ లివర్ను నాశనం చేసుకుంటున్నారు. నాలుగవది పెయిన్ కిల్లర్. అవును, మీరు చిన్న చిన్న విషయాలకే పెయిన్ కిల్లర్ లేదా యాంటీబయాటిక్ తీసుకుంటే ఇది మీ లివర్ పనితీరును దెబ్బతీస్తాయి. కొంచెం తలనొప్పి వచ్చింది, వెంటనే పెయిన్ కిల్లర్ వేసుకున్నారు. స్వల్పంగా జ్వరం వచ్చింది, నైంటీ నైన్ డిగ్రీల ఫీవర్ వచ్చింది, మీరు పారాసిటమాల్ వేసుకున్నారు, డోలో వేసుకున్నారు. కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చింది, మీకు యూటీఐ సమస్య వచ్చింది, డాక్టర్ సలహా లేకుండా మీరు యాంటీబయాటిక్ వేసుకున్నారు. మీరు ఈ అన్ని మందులు డాక్టర్ మార్గదర్శనం లేకుండా అధికంగా తీసుకోవడం ప్రారంభిస్తే మీ లివర్ నెమ్మదిగా తన పనితీరులో కోల్పోతూ పోతుంది.
తద్వారా భవిష్యత్తులో లివర్ సిరోసిస్ మరియు లివర్ ఫెయిల్యూర్ వంటి ప్రమాదాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు అధికంగా పెయిన్ కిల్లర్ తీసుకోకూడదు. మీకు ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా మీ డాక్టర్ను కలవండి, వారి సలహా తీసుకోండి. అప్పుడే ఏదైనా తీసుకోవాలి. డాక్టర్ ఎప్పుడూ పెయిన్ కిల్లర్ను అధికంగా తీసుకోమని చెప్పరు. వారు అవసరం ఉన్నప్పుడు మాత్రమే తీసుకోమని చెబుతారు. కానీ మీరు ఏమి చేస్తారు? అవసరం ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలని అర్థం చేసుకోవాల్సిన దాన్ని దీన్ని రెగ్యులర్గా తినాలి అని అనుకుంటారు. నొప్పి వచ్చినా పెయిన్ కిల్లర్ తీసుకుందాం, కొంచెం కూడా ఇన్ఫెక్షన్ వచ్చినా పోయి యాంటీబయాటిక్ తీసుకుందాం అంటారు. కానీ ఇవే పెయిన్ కిల్లర్ యాంటీబయాటిక్స్ మీ లివర్ పనితీరును చెడగొడతాయి. ఐదవది, అధికంగా తీపి పదార్థాలు తినడం. మీరు ఎక్కువగా తీపి పదార్థాలు తింటే అది మీ లివర్లో కొవ్వు పేరుకుపోతుంది. ఫ్యాటీ లివర్తో పాటు లివర్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి తీపి పదార్థాలు కూడా ఎక్కువగా తినకండి. ఆరవ ఆహార పదార్థం అది రెడ్ మీట్. మనము రెడ్ మీట్ను రెగ్యులర్గా లేదా వారంలో రెండు మూడు సార్లు తింటే మన లివర్పై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. దానివల్ల లివర్ పనితీరు దెబ్బతింటుంది. తర్వాత కాలంలో మన లివర్ నెమ్మదిగా చెడిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని, మనం మన లివర్తో ఏం చేస్తామో, దానివల్ల మన లివర్ నెమ్మదిగా ఎలా చెడిపోతుందో. ఈ టుడేస్ వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.